నమస్తే, NEWS కు స్వాగతం. సేవా కార్యక్రమాలు చేయడంలో ఎప్పుడూ ముందుండి తమ వంతు సహకారం అందించే అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు star health insurance senior manager Yimmidisetti Nagabhushanam ఇప్పటికే రోటరీ క్లబ్ సభ్యునిగా సేవలందిస్తున్న భూషణాన్ని మండపేట రోటరీ క్లబ్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న రోటరీ క్లబ్ సభ్యులు నూతన అధ్యక్షులుగా యిమ్మిడిశెట్టి నాగభూషణం, సెక్రటరీగా వెలగల శ్రీనివాసరెడ్డి, ట్రెజరర్ గా చుండ్రు కృష్ణమోహన్ రావులకు ముఖ్య అతిథిగా విచ్చేసిన డిస్టిక్ అసిస్టెంట్ గవర్నర్ సామ వెంకట భాస్కర్ వారికి బాధ్యతలు అప్పగించారు. మండపేట రోటరీ క్లబ్ కార్యాలయంలో నూతన కార్యవర్గ ఎన్నిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిస్టిక్ అసిస్టెంట్ గవర్నర్ సామా వెంకట భాస్కర్ ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ సభ్యులు నూతన కార్యవర్గ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు star health senior manager Yimmidisetti Nagabhushanam ఎన్నుకున్నారు. అలాగే సెక్రటరీగా వెలగల శ్రీనివాస్ రెడ్డి, ట్రెజరర్ చుండ్రు కృష్ణమోహన్లు ఎన్నుకున్నారు. వీరికి అసిస్టెంట్ గవర్నర్ సామ వెంకట భాస్కర్ బాధ్యతలు అప్పగించారు. అనంతరం నూతన కమిటీ సభ్యులను రోటరీ క్లబ్ సభ్యులు అలాగే మండపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు వారికి శాల్వలు కప్పి పూలదండలు వేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ గవర్నర్ వెంకట భాస్కర్, నూతన అధ్యక్షులు ఇమ్మిడిశెట్టి నాగభూషణం మీడియాతో మాట్లాడుతూ తమ ఇంటర్నేషనల్ రోటరీ క్లబ్ సూచనల మేరకు తమ రోటరీ క్లబ్ సభ్యుల సహకారంతో పోలియో వ్యాధి నిర్మూలనతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మండపేట రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులు నాగభూషణం గారు, వారి టీమ్ ఆఫ్ ఆఫీస్ బేరర్స్ అందరికీ ముందుగా నా కృతజ్ఞత కంగ్రాచులేషన్స్ అండి. ఇప్పుడు మా డిస్ట్రిక్ట్ గవర్నరు ఎం వెంకటేశ్వరరావు గారు విజయనగరం వారు నిర్దేశించిన ప్రాజెక్ట్స్ మీద వీళ్ళు అందరూ కూడా బాగా వర్కౌట్ చేసి పోలియో ఎరాడికేషన్కి రోటరీ ఇంటర్నేషనల్ ఛాలెంజ్గా తీసుకుని పోలియో ఎరాడికేషన్ చేయాలనుకుంటుంది. దాంట్లో భాగంగా మేము అందరం కూడా పోలియో ఎరాడికేషన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం. ఇది ఏంటంటే ప్రపంచం మొత్తం మీద పోలియో టోటల్గా ఎరాడికేట్ చేయాలని ఆల్రెడీ మన ఇండియాలో రెండు వేల పద్నాలుగుతోటే పోలియో అయిపోయింది. అయినా సరే ప్రపంచంలో ఒకటి రెండు దేశాల్లో రెండు మూడు శాంపిల్స్ కేసులు దొరకడంలో మళ్ళీ ఇది కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఈ పోలియో ఎరాడికేషను ప్రతి ప్రపంచం అంతా కూడా ఒకే రోజు డ్రాప్స్ చేసి దాన్ని ఎరాడికేట్ చేయడానికి మ్యాక్సిమం రోటరీ ఇంటర్నేషనల్ బాగా కృషి చేస్తుంది. ఆ కృషికి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తుంటాం. అలాగే నేను మన నూతన అధ్యక్షులు నాగభూషణం గారిని, ఇలా మండపేట సభ్యుల్ని కోరేది ఏంటంటే పోలియోకి బాగా ప్రిఫరెన్స్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్స్ బాగా సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతున్నాను.
మండపేట రోటరీ క్లబ్ అధ్యక్షునిగా నాకు పదవి బాధ్యతలు అప్పచెప్పినటువంటి మా రోటరీ మిత్రులందరికీ కూడా మా రోటరీ మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు నేను చేసిన కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు రోటరీ అధ్యక్షునిగా ఈ సంవత్సరం మొత్తం అంతా కూడా నేను చేయాలనుకున్న కార్యక్రమాలు మా అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ అసిస్టెంట్ గవర్నర్ గారు అయినటువంటి సామా భాస్కర్రావు గారు ఆయన యొక్క ఆదేశాల మేరకు మా మండపేట రోటరీ క్లబ్ అంతా కూడా మేము ముందుండి వారు తలపెట్టిన ప్రతి కార్యక్రమం డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు గారు వెంకటేశ్వరరావు గారు చేపట్టినటువంటి ప్రతి ప్రాజెక్టులను కూడా మా పూర్తి సహాయ సహకారాలు మా రోటరీ మన మండపేట రోటరీ క్లబ్ నుంచి అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి వయసులో చిన్నవాడినైనా మా రోటరీ సభ్యులు పెద్దలందరూ కలిపి నన్ను ఎన్నుకోవడం అన్నది చాలా నిజంగా నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పనిసరిగా ప్రతి కార్యక్రమాన్ని, వాళ్ళు అప్పచెప్పిన ప్రతి కార్యక్రమాన్ని నేను తప్పనిసరిగా నెరవేరుస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.